హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి క్రిస్పీగా ఉండే దోశలు, అది కూడా మొక్కజొన్నతోని చాలా క్రిస్పీగా టేస్టీగా అప్పటికప్పుడు పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకొని వేసేసుకోవచ్చండి. అంత క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. మరి ఇప్పుడు వాటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. దానికోసం ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు మొక్కజొన్నల్ని వేసేసుకోవాలి. వీటిని కంకులు, మక్కలు అని కూడా అంటారు కదా, వాటిని ఒక కప్పు వరకు ఒలుచుకొని ఒక కప్పు వరకు మిక్సీ జార్లో వేసుకోవాలి. మనము ఏ కప్పుతోనైతే మొక్కజొన్నలు వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు సన్నరవ్వ వేసుకోండి. సుజీ రవ్వ ఉప్మా చేసుకుంటాం చూడండి, ఆ రవ్వని ఒక కప్పు వరకు వేసుకోండి. అన్ని కొలత ప్రకారం వేసుకుంటే మీకు ఈ దోశలు అనేటివి పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయి. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఒక నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఒక గుప్పెడు వరకు కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇందులోనే చిక్కటి పెరుగు ఒక కప్పు వరకు వేసుకోండి. మనము సన్నరవ్వ అలాగే మొక్కజొన్నలు తీసుకున్నాం కదా, అదే కప్పుతో ఒక కప్పు వరకు చిక్కటి పెరుగు, అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోండి. కరెక్ట్ కొలత ప్రకారం చేసుకోండి. ఇక్కడ ఒక కప్పు పెరుగు, ఒక కప్పు వాటర్ వేసేసుకొని ఇదంతా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ బరక లేకోకుండా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. మనకు టేస్ట్ మటుకు నిజంగా చాలా బాగుంటాయండి. మనకి ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా క్రిస్పీగా వస్తాయి దోశలు మట్టుకు. పిండి అంతా ఒక గిన్నెలోకి వేసేసుకున్నాక రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. మనకి మినప్పప్పు నానబెట్టుకునే పని లేకోకుండా, అలాగే బియ్యంతో అవసరం లేకుండా ఒక్కసారి ఇలా మొక్కజొన్నలతోనైతే దోశలు అనేటివి ప్రిపేర్ చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు, ఎందుకంటే అంత క్రిస్పీగా ఉంటాయి కాబట్టి. ఒక పది నిమిషాల తర్వాత అయితే పిండిలో కొద్దిగా వంట సోడా అయితే వేసేసుకొని మళ్ళీ పిండినంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. పిండినంతా ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకొని ఇంక ఇప్పుడు స్టవ్ పైన అయితే ఒక పెనం పెట్టుకొని ఒకసారి ఉల్లిపాయతోనైతే క్లీన్ చేసేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసేసుకున్నాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని ఒక గరిటెడు వరకు వేసుకోండి. ఒక గరిటెడు వరకు పిండి వేసేసుకొని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత పల్చగా వస్తాయండి దోశలు మట్టుకు. చూసారు కదా, నేను ఇక్కడ పెనం అంతా వేసేసుకుంటున్నాను. దోశ అనేది చక్కగా ఇలా పల్చగా వేసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. పైనుంచి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోండి. మనకి ఈ దోశ ఒక పక్క కుక్ అయితే సరిపోతుంది, రెండో పక్క కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. చూసారు కదా, ఇలా మంచి బంగారు కలర్ వచ్చేదాకా కాల్చుకొని ఇంక ఇప్పుడు ఈ దోశను అయితే తీసేసుకుందాము. మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది కదండి ఎంత క్రిస్పీగా వచ్చిందో మనకి దోశ అనేది. ఇక్కడ ఒక దోశ అయితే అయిపోయింది కదా, ఒక ప్లేట్లోకి వేసేసుకొని మళ్ళీ ఇంకో దోశ కూడా మీకు వేసి చూపించేస్తాను చూడండి. మళ్ళీ ఒక గరిటె వరకు పిండి తీసుకొని పల్చగా ఇలా దోశ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మళ్ళీ పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేసేసుకొని ఈ దోశను కూడా మంచి కలర్ వచ్చే వరకు కాల్చేసుకోవాలి.
ఇక్కడ మనం వేసుకున్న రెండో దోశ కూడా చక్కగా క్రిస్పీగా కాలింది. ఇంక ఈ దోశను కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని మనకి ఇంకెన్ని కావాలో అన్నీ వన్ బై వన్ దోశలు అయితే ఇలా వేసేసుకోవడమేనండి. ఇక్కడ నేనైతే ఒక మూడు దోశలు అయితే వేసేసుకొని ఇంక ఈరోజు ఈ దోశలతోటి కొబ్బరి చట్నీతోనైతే సర్వ్ చేసేసుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. మరి మీకు ఈ మక్క దోశలు అనేటివి నచ్చినాయా? నచ్చితే మీరు కూడా తప్పకుండా నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక దోశ చూపిస్తున్నా చూడండి, ఎంత క్రిస్పీగా వచ్చిందో, అసలు కరకరలాడుతూ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేసుకున్నాం కదండి, దోశ మటుకు ఎక్సలెంట్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి friends. Thank you for watching అండి. Bye bye.